ప్పలో దాదాపుగా కోటి యాభై లక్షల రూపాయలు కూడా ముప్పై వార్డుల్లో పెట్టడం జరిగింది గతంలో కూడా డెబ్బై నుంచి ఎనభై కోత వరకు కూడా మా పార్గవరం వచ్చిన నుంచి ఇరవై వరకు పూర్తి చేయడం జరిగింది అది ఇరవై ఏడు వాళ్ళలో తమ్ముడు భాస్కర్ వాళ్ళలో దాదాపుగా నైంటీ పర్సెంటేజ్ కూడా డైనే కూడా సూచనలు కూడా చేయడం జరిగింది ఇంకా ఉన్నాయని కూడా తమ్ముడు ఎక్కువగా ఉన్నాడు కానీ ఇంకా కూడా ఆ పాలకవర్గం మా కమిషనర్ మీ అందరం వచ్చి సాయశక్తుల ఆ చిన్న టెన్ పర్సెంట్ నీళ్ళ పనులు కూడా పూర్తి చేస్తాం ఇంకా మున్సిపల్ పనులు అక్కడక్కడ నీళ్ళు పైన కూడా అవి కూడా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం మరి పనులు చేసేటప్పుడు మీరు కూడా ఎందుకంటే బాగా ఇంప్రూవ్ చేయవచ్చు రేకులు వేసి డ్రైనేజ్ కూడా మా కాంట్రాక్ట్ చేసినప్పుడు కౌన్సిల్ వచ్చినప్పుడు మరి మేము ఒక్కడే మా కమిషన్లో మా పాలక వర్గం ఉంటేనే కాదు మీరందరూ కూడా పట్టణం పరిశుభ్రంగా ఉండాలంటే మరి చెత్త పండేసినప్పుడు చెత్త వేయాలి ఇష్టమైనట్టు పెద్ద పదార్థాలు చెత్తను కూడా విచ్చలు కూడా ఫలిస్తూ ఉన్నారు మరి మన సిబ్బందికి ఇబ్బంది కూడా విధంగా ఉంటుంది కాబట్టి మీరు కూడా ప్రతి విషయంలో కూడా సహకరించాలి మరి ఇళ్ళ చుట్టూ కూడా మీ పక్క ఉన్న కొన్ని ప్లాట్లు ఉంటాయి మా ప్లాట్లలో మాకెంత బాధ్యత మీకు అంత బాధ్యత వాళ్ళు కూడా మీరు దగ్గరలో ప్లాడు ఉంటారు వాళ్ళని కూడా అప్పుడప్పుడు చెప్పి ఆ చెత్త చేయాలని చేసే విధంగా కూడా వేయాలి మేము ఏదో నోటీసులు ఇవ్వడం ఏదో ఒకేవరో వల్ల రావడం కూడా తప్ప పని లేదు కాబట్టి మీరు కూడా అందులో భాగస్వామి కావాలి అదే కాకుండా నల్ల నీళ్ళను కూడా దయచేసి నీటి విలువ లేనప్పుడు తెలుస్తుంది మరి ఆ నీళ్ళను కూడా ప్రతి చుక్కను కూడా మనం పట్టుకోవాలి తప్ప నీళ్ళను వృధా కూడా పొనియద్దు అని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నట్టు మా జుకుంట కంసర్ గారు మా తమ్ముడు భాస్కర్ గారు మా మిత్రుడు తమ్ముడు రవీందర్ గారు మా గారు పిల్లలు వాళ్ళ సభ్యులందరూ కూడా ప్రత్యేక తెలుసు